హలో అందరికీ, welcome to my channel. నేను మీ శ్రావ్య. ఈరోజు మన రెసిపీ వచ్చేసి sira అండి. అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన సిరని కరెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ prasadam రెసిపీని ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇలా ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుందాము. నెయ్యి మొత్తం మెల్ట్ అయ్యి వేడైన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న బాదం ఇంకా జీడిపప్పు వేసుకోండి. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్ దాకా గోధుమ రవ్వను వేసుకోండి. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట నెయ్యిలో. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోని వాటర్ వేసుకుందాము. వాటర్ వచ్చేసి 2 కప్స్ వేసుకుందాము. హాఫ్ కప్ రవ్వకి 2 కప్స్ వాటర్ కరెక్ట్గా సరిపోతాయి అనమాట. ఇక్కడ నేను ఇంకో హాఫ్ కప్ దాకా పాలు వేస్తున్నాను, అందుకనే వాటర్ తక్కువ వేసాను అనమాట. ఒకవేళ మీకు పాలు వేసుకోవడం ఇష్టం లేకపోతే మొత్తం వాటర్ వేసుకోవచ్చు. 2.5 కప్స్ దాకా వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులోని హాఫ్ కప్ దాకా పాలను వేసుకుందాము. ఇలా కొన్ని పాలని యాడ్ చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా కలిసిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. అందుకోసం మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes పాటు ఉడికించుకుందాము. చూడండి, చక్కగా ఉడికి దగ్గర పడింది. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు దీంట్లోకి షుగర్ని వేసుకుందాము. ఇక్కడ నేను 3/4 కప్ దాకా వేసాను. ఒకవేళ మీకు sweet కొంచెం తక్కువగా ఇష్టం ఉంటే తక్కువగా వేసుకోవచ్చు. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా షుగర్ వేసుకున్నాక ఈ కన్సిస్టెన్సీ ఉంటుందన్నమాట, కొంచెం లూజ్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. సో ఒక 2 to 5 minutes పాటు ఇలా ఉడికించుకుంటే ఈజీగా దగ్గర పడుతుందన్నమాట. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు, కానీ అక్కడే ఉండి కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత మళ్ళీ దగ్గర పడుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం వేయించిన జీడిపప్పు ఇంకా బాదం వేసుకుందాము. అలాగే ఒక టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా ఒక 1 మినిట్ పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే sira అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ టైం చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం తీసుకున్న మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అనమాట. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.